హాయ్ అండి, welcome to Bhagyamma foods అండి. ముందుగా మీ అందరికీ maha Shivaratri శుభాకాంక్షలు అండి. ఈరోజు నేను ఎర్లీ మార్నింగ్ లేచి ఈ విధంగా శివునికి పూజ చేశానండి. ఎలా abishekam చేశానో మీకు చూపించాలని ఈ వీడియో పెట్టానండి. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేశాను. పూలు, పసుపు, కుంకుమ, పాలు, తేనె, విభూది అన్నిటితో abishekam చేసేసానండి. చూసారు కదా, ఇలా అన్నీ పక్కన రెడీగా పెట్టేసుకున్నాను. ఈ విధంగా ప్లేట్ తీసుకొని దాన్ని మంచిగా క్లీన్ చేసేసి దాంట్లో తమలపాకు వేసానండి. వాటికి కూడా మంచిగా చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి దానిపైన శివుణ్ణి పెట్టానండి. చూసారు కదండి శివుడు. ముందుగా మనం రోజ్ వాటర్తో శివుడికి abishekam చేస్తున్నామండి. గంగాజలంతో చేస్తే కూడా ఇంకా చాలా మంచిదండి. నా దగ్గర రోజ్ వాటర్ ఉంది, నేను దాంతో చేసేసాను ముందుగా అయితే. చూసారు కదా ఇలా. నెక్స్ట్ ఈ విధంగా రోజ్ వాటర్తో చేసిన తర్వాత కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదండి, కొబ్బరి నీళ్ళతో abishekam చేస్తున్నాను. కొబ్బరి నీళ్ళ తర్వాత మనం షుగర్తోనండి, షుగర్తో కూడా చక్కగా abishekam చేస్తున్నాము. ఇలా ప్రతి ఒక్క దాంతో abishekam చేసుకోవాలి. నెక్స్ట్ పెరుగండి, పెరుగుతో ఈ విధంగా మనం గుళ్ళో వెళ్ళి abishekam ఉదయాన్నే చూసే అంత మనకు ఉండదు. ఒకవేళ చూసినా కూడా మన స్వయంగా చేసే అంత మనకు ఉండదు. కాబట్టి ఇంట్లో ఉన్న చిన్న శివలింగంతో ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చండి. ఇవి ఆవు పాలండి, ఆవు పాలు కూడా పోస్తున్నానండి. శివరాత్రి రోజు abishekam చేస్తే చాలా మంచిదంటండి. యాక్చువల్గా శివుడికి ఇవన్నీ కాకపోయినా జస్ట్ మనం వాటర్తోనైనా కానీ చేస్తే కూడా ఆయనకి చాలా సంతోషంగా ఉంటాడంట. కానీ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు ఈ విధంగా చేసుకోవచ్చండి. కిస్మిస్లు కూడా వేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా abishekam ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ ఉన్నాను ఈ విధంగా. నెక్స్ట్ మనం కిస్మిస్లు వేసిన తర్వాత నెక్స్ట్ తేనెతో కూడా abishekam చేసుకోవాలండి. ఈ విధంగా అరటిపండు కూడా ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా చేసుకొని అభిషేకించుకుంటున్నాను. నెక్స్ట్ అరటిపండు తర్వాత మళ్ళీ కొద్దిగా పెరుగు వేసానండి. చూసారు కదా, ఈ విధంగా చాలా చక్కగా మన చేతులతో మనం స్వయంగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆవు పాలండి, ఆవు పాలు పోసేసాను. నెక్స్ట్ ఆవు పాలు తర్వాత మళ్ళీ షుగర్ వేసానండి. తర్వాత విభూతితో కూడా అభిషేకించుకోవాలండి. విభూతి శివునికి ఇంకా చాలా చాలా ఇష్టం కదా. చూడండి, నెక్స్ట్ తేనె అండి, తేనెతో abishekam చేస్తున్నాను.
మంచిగా జరుగుతుంది బాగా
చూస్తుంటేనే చాలా ఆనందంగా అనిపిస్తుంది కదండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇలా ఉన్న చిన్న శివలింగం అయినా పర్వాలేదండి, మనం చేసుకోవచ్చు. ఇలా abishekam చేస్తున్నాను తేనెతోనే. చూసారు కదా, ఈ విధంగా అరటి పండ్లు తేనె వేసేసాను.
చూసారు కదా, తేనెతో అభిషేకంలో శివుడు చాలా మెరిసిపోతూ ఉన్నాడండి. చాలా చక్కగా కనబడుతున్నాడు. చూసారు కదా, ఈ విధంగా మనకి ఇంట్లో ఉన్న వాటితోనే, మనకు అందుబాటులో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకోవచ్చండి, ఎవరికి వీలైనంత వారు. నెక్స్ట్ మళ్ళీ కొబ్బరి నీళ్ళతో అభిషేకిస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా కొబ్బరి వాటర్తో అభిషేకం చేస్తున్నాను. శివుడు చాలా చిన్నగా ముద్దుగా ఉన్నాడు కదా. నెక్స్ట్ పసుపును కూడా ఈ విధంగా వాటర్లో మిక్స్ చేసి పసుపు వాటర్తో అభిషేకం చేస్తున్నాము. ఈ పసుపు అభిషేకం అయితే ఇంకా చాలా చక్కగా ఉంటుందండి. నెక్స్ట్ మనం పసుపు వాటర్ తర్వాత కుంకుమ వాటర్ కూడా ఈ విధంగానే కలుపుకొని, ఈ విధంగా పసుపు కుంకుమ రెండింటి కలయికతో శివుడు చూశారు కదా ఎంత చక్కగా ఉన్నాడో. చాలా చాలా మంచిగా అనిపించిందండి నాకైతే. మీరు కూడా ఈసారి కుదరకపోతే నెక్స్ట్ టైం అయినా కానీ ఇంట్లో శివలింగం ఉంటే ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి, మీకు మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ మనం విభూది అండి, అసలైనది విభూది చాలా ఇష్టం శివుడికి. ఈ విధంగా విభూదితో కూడా అభిషేకం చేస్తున్నానండి. చూసారు కదా, మన చేతులతో మనం స్వయంగా ఈ విధంగా చేయడం వలన చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నెక్స్ట్ పూలండి. చూసారు కదా, ఈ విధంగా చామంతి పూల రెక్కలతో చేస్తున్నాము. నెక్స్ట్ వైట్ చామంతి పూలు, తర్వాత గులాబీ రెక్కలతో కూడా చేయిస్తున్నానండి. చూసారు కదా, చాలా చక్కగా అనిపిస్తుంది పూలతో అభిషేకము. నెక్స్ట్ ఈ పూల తర్వాత మనం మన ఇంట్లో పూలతో మల్లెపూలు ఉంటాయి కదండి, మల్లెపూలతో కూడా అభిషేకం చేస్తున్నానండి. ఇప్పుడు మల్లెపూల సీజన్ కదా, మల్లెపూలతో కూడా చేస్తున్నాను. ఓకే అండి, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. కంపల్సరీ నచ్చుతుంది. ఖచ్చితంగా ఇవన్నీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.